పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామానికి చెందిన కాపు సోదరులు గ్రామ ప్రెసిడెంట్ బొజ్జ సూరిబాబు ఆధ్వర్యంలో పిఠాపురం టౌన్ పార్టీ కార్యాలయం నందు పార్టీలోకి చేరారు. మాజీ ఎమ్మెల్యే వర్మ వారికి పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది.
వర్మ మాట్లాడుతూ వైసీపీకి చెందిన బొజ్జ అప్పయ్య, మాదాసు వీరబాబు, బొజ్జ లచ్చ, బొజ్జ మధు, ఆకుల గంగరాజు, బొజ్జ చిట్టిబాబు, బొజ్జ వీరబాబు, నల్ల అప్పారావు వారి వలన పార్టీ మరింత గ్రామంలో బలంగా ఉంటుందని వారందరూ రైతులు పడుతున్న ఇబ్బందులు తెలిపారు. ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో రైతు నష్టపోయారని, తెలుగుదేశం జనసేన పొత్తులో chandrababu naidu అధికారంలోకి రాగానే రైతాంగానికి న్యాయం చేస్తారని తెలిపారు. రెండు పంటలకు నీరు పుష్కలంగా అందజేయడం జరుగుతుంది. అన్నదాత పథకం ద్వారా ఏడాదికి రైతుకు ఇరవై వేలు ఆర్థిక సాయం అందజేస్తారని తెలిపారు. అదేవిధంగా గోర్సా సర్పంచ్ రొంగల వీరబాబు తెలుగుదేశం పార్టీలోకి మండల ప్రెసిడెంట్ అనిశెట్టి సత్యానందారెడ్డి, గ్రామ మాజీ ఎంపీటీసీ సన్నీబాబు ఆధ్వర్యంలో మిత్ర బృందంతో వచ్చి పార్టీలోకి చేరారు. పిఠాపురం మండలం ఎఫ్కే పాలెం గ్రామంలో తెలుగుదేశం జనసేన ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన గ్రామ నాయకులు దాసం పట్టాభి, పెదిరెడ్ల చిట్టి, గోనా శ్రీను, పరస సతీష్ తదితరులు పాల్గొన్నారు.
బొజ్జ అప్పయ్య, వీరబాబు, లచ్చ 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 మధు, బుజ్జి, గంగరాజు, చిట్టిబాబు, వీరబాబు అందరూ బొజ్జావారు.
అందులో మాదాసు మాదాసు నల్ల బుజ్జి,
వీరందరూ కూడా మాదా వీరబాబు, నల్లా బుజ్జి, వారితో పాటుగా ఆకులు గంగరాజు, వారితో పాటుగా వారి స్నేహితులు అందరూ కలిసి ఈరోజు ఒక ఇరవై ఐదు మంది తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఆకులు ఆకులు గంగరాజు.
ముఖ్య కారణం ఏమిటంటే వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చారు. గ్రామంలో రైతు కుటుంబాలు ఈ సంవత్సరం పంటలు పండక ఎండిపోయింది. ఈ సంవత్సరం కాదు, ఈ ఐదేళ్ళలో కూడా వాళ్ళు వ్యవసాయ రీత్యా నష్టపోతూ ఉన్నారు. ఇదివరకు ఏ విధంగా ప్రత్తిపాడు పండిదో ఆ విధంగా మీరు రేపు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో గ్రామ రైతుల్ని దృష్టిలో పెట్టుకుని పంటలు పండాలనే ఉద్దేశంతో ఈరోజు జాయిన్ అయినందుకు వారందరినీ మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ మరింత ప్రత్తిపాడులో మా పార్టీ మరింత బలపడుతుంది.